రామచంద్ర గారు, మీరు చాలా సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీకి ఒక కార్యకర్తగా, పార్టీ పట్టణాధ్యక్షునిగా సేవలు అందించారు. మీరు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు ఇప్పుడు ఏదైనా పదవిని ఆశిస్తున్నారా మీరు?
గతంలో ఆశించిన దాన్నే ఇప్పుడు ఆశిస్తున్నా. ఎందుకంటే గతంలో ధర్మకర్తగా కావాలని కోరుకున్నా, దాన్నే ఇప్పుడు నేను, నాకు ఎందుకంటే దైవభక్తి ఎక్కువ, స్వామివారి దగ్గర సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారి గురించి చెప్పాలంటే సుదీర్ఘ పోరాటం చేస్తున్నారు ఆయన. చాలా పోరాటం అంటే ఆ పోరాటం చెప్పలేనిది వాస్తవానికి. ఆయన ఎమ్మెల్యేగా లేనప్పుడే ఎన్నో కార్యక్రమాలు చేసిండు ఆయన.
సైదాపురం సర్పంచ్గా ఉన్న సమయంలో
సైదాపురం సర్పంచ్గా చేసిండు. పార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాక ఎంపీటీసీగా గెలిచి తర్వాత ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ గత పది సంవత్సరాల నుండి పది పన్నెండు సంవత్సరాల నుండి ఆయన కొనసాగుతూ కష్టపడుతూ.
ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి బలం వచ్చింది అంటే ఐలయ్య గారు ఇన్ఛార్జిగా తీసుకున్నప్పటి నుంచే బలం వచ్చింది అని అనేక మంది అంటారు. వాస్తవమేనంటారు?
వాస్తవమే. ఎందుకంటే కార్యకర్తల్లో మమేకమై తిరుగుతూ, కార్యకర్తలను కలుస్తూ, కార్యకర్తలను ప్రోత్సహిస్తూ, ప్రజల్లో పోయి పెద్ద పెద్దలను అవ్వ అమ్మ నాయన అంటూ పలకరించి, కరోనా టైంలో చెప్పాలంటే కరోనా టైంలో హనుమంత్ గారు
వారు సొంతంగా కూడా చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసినట్టున్నారు.
కరోనా టైంలో వాస్తవానికి ఆయన ఎంత కష్టపడ్డాడో, ఆయన ఎక్కడి నుంచి తెచ్చిండో అది అది ఆలోచించుకుంటే కూడా ఒక విచిత్రమైనదే. ఎంత కష్టపడ్డాడంటే ఇంటింటికి వెళ్ళి ఆయన తోచిన సహకారం అంటే అది చెప్పలేనిది. బియ్యం పంపిణీ కానీ, కూరగాయల పంపిణీ కానీ, వగైరా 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 కరోనా టైం మొత్తం స్పెండ్ చేసిండు ఆయన పార్టీలో. ఏ నాయకుడు కూడా చేయలేదు, అధికార పార్టీ వాళ్ళు కూడా చేయలేదు. అంతటి నిస్వార్థంగా పనిచేస్తూ కార్యకర్తలను ముందుకు నడిపిస్తూ ఎమ్మెల్యే కానప్పుడే అంతవరకు పనిచేసిన గొప్ప వ్యక్తి బీర్ల ఐలయ్య గారు.
అప్పుడు ఆనాడు వ్యక్తిగతంగా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని అంత సేవ చేసినందుకే దాదాపు యాభై వేల మెజార్టీతో గెలిచారని మీరు భావిస్తున్నారా?
అవు మేము మేము కూడా అనుకున్నాం వాస్తవానికి. ఎందుకంటే
నియోజకవర్గ చరిత్రలో ఇంతవరకు అంత మెజార్టీ ఎవరికి రానట్టుంది.
లే ఎవరికి రాలే, కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎవరికి రాలే అసలు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో భిక్షమయ్య గౌడ్ గారు, ఇప్పుడు ఐలయ్య గారు, ఆయనకు అంత మెజార్టీ కూడా అప్పుడు లేదు. భిక్షమయ్య గౌడ్ గారి కంటే అధికంగా మెజార్టీ యాభై వేల పైచిలుకు. ఎలా అంటే ప్రజల్లో ఉత్సాహం వచ్చింది, కొత్తదనం కావాలి మాకు కోరుకున్నారు. వాస్తవానికి ప్రజలకు కావాల్సింది కొత్తదనం. పది సంవత్సరాలు చూసిర్రు బీఆర్ఎస్ గవర్నమెంట్ను, పదేళ్ళు చూసిర్రు, వాళ్ళ పరిపాలన చూసిర్రు, వాళ్ళు చేస్తున్నది ఏమీ లేదు, శూన్యమే. ఈసారైనా కనీసం మాకు ఈ గవర్నమెంట్ వస్తేనన్నా మాకేదన్నా ఉపాధి కలుగుతుందేమో అనే ఆశతోని కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చింది.
ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు ఆలేరు నియోజకవర్గంలో ప్రతి చెరువును కూడా గోదావరి జలాలతో నింపుతున్నారు.
నేను అదే చెప్పబోతున్నా. నూట ఇరవై చెరువులండి. వాస్తవానికి ఇవాళ ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే గారు చేయలేని కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు చేసిరు. ఇప్పుడు నూట ఇరవై చెరువులు, ఆయన భగీరథుడు. వాస్తవానికి గోదావరి జలాలు తెచ్చి చెరువులు నింపడం అంటే ఆషామాషి కాదండి.
కానీ బీఆర్ఎస్ హయాంలోనే కాళేశ్వరం కట్టడం వల్లనే ఇప్పుడు చెరువులు నిండుతున్నాయి అని వాళ్ళు అంటున్నారు.
అది అంత లేదు, అదంతా అది బూటకం, అది తప్పు. జలాలు ఆ నీళ్లు వేస్ట్ పోతున్నాయి, వృధా పోతాయి. వృధా పోతున్న నీళ్లను చెరువులు నింపుకున్నాము అనే ఆలోచనతోనే ప్రజల కోసం, ప్రజలకు ఇప్పుడు చెరువులు నింపడం వల్ల బోరు, ఇంటింటికి బోరు ఉంటుంది, బోరులోకి నీళ్ళు వస్తాయి, పంటలు ఉన్నాయి, పంటల బోర్లు ఉన్నాయి, బావుల బోర్లు ఉన్నాయి, బావుల బోర్లకు నీళ్ళు వస్తాయి, పంటలు వెండిపోకుండా రైతులు కానీ ఇక్కడ ప్రజలు కానీ నష్టపోకుండా వాళ్లకు కష్టాలు రాకుండా వాళ్ళ కన్నీళ్ళు తుడిచే కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని చూడలేక ఓర్వలేక ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు.
దాదాపు ఈ సంవత్సరన్నర కాలంలో మీ ఎమ్మెల్యే గారి పాలన బాగుందని మీరు భావిస్తున్నారా?
బాగుంది కాదు, ఇంకో కోరిక కూడా నాకుంది. మా ఎమ్మెల్యే గారికి వాస్తవానికి మంత్రి పదవి ఇవ్వాలి. ఒక బీసీ బిడ్డ,
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏకైక బీసీ
ఏకైక బీసీ బిడ్డకు మంత్రి పదవి ఇస్తే యాదాద్రి భువనగిరి జిల్లా అభివృద్ధి కోసం పాటుపడతాడు, పని చేస్తాడు, కృషి చేస్తాడు, ప్రజల మధ్యనే తిరుగుతూ ప్రజలతోనే మమేకమైతూ వారి కోసమే ప్రతి క్షణం ప్రజల్లోనే ఉంటుండు, ప్రజల కష్ట సుఖాలు అరుచుకుంటుండు, ప్రజల కోసమే తిరుగుతుండు. ఆయన ఇంట్లో కూర్చోవడం లేదు. అసెంబ్లీ కార్యక్రమాలు స్టార్ట్ అయినప్పుడు అసెంబ్లీకి వెళ్తుండు, అసెంబ్లీలో ప్రజల గురించి మాట్లాడుతుండు, పార్టీ కార్యక్రమాలు చేస్తుండు, ప్రజల కోసం తిరుగుతుండు. ఇంత గొప్ప వ్యక్తిని ఇక మనం ఏ విధంగా మనం వాళ్ళు తిరస్కరించడం తప్పు కదా అది.
తరచుగా మీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ చాలా రెగ్యులర్గా అన్ని మండలాలకు పంపిణీ చేస్తున్నట్టున్నారు కదా.
జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి కానీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ మొన్న ఈ మధ్య కాలంలో చాలా ప్రజలకు అందరికీ అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏం చెప్పుకుంటుందంటే మా చెక్కులు మా చెక్కులు, మరి మీ చెక్కులు అయితే మీరెందుకు ఇవ్వలేదు? మీరు ఇచ్చే చెక్కులు అయితే మీరు ఇవ్వాలి కదా.
అవును,
మా ప్రభుత్వంలో మేము ఇస్తున్నామంటే మాయనట్టే కదా, మేము చేస్తున్న కార్యక్రమాలే అవి, మీరు చేసింది కాదు కదా.
గత ఎమ్మెల్యేలు ఉన్నప్పటికంటే ఇప్పుడు ఐలయ్య గారు వచ్చిన తర్వాత నియోజకవర్గం అభివృద్ధిలో, yadagirigutta అభివృద్ధిలో పురోగతి కనిపిస్తుందని అంటారా?
చాలా. ఎందుకంటే yadagiriguttaలో చాలా బిజినెస్ దారులు చాలా నష్టపోయారు. వాస్తవానికి ఈరోజు yadagiriguttaలో బిజినెస్ లేదు, వెనకబడిపోయింది, అప్పుల పాలైనరు, ఆగమైనరు. వాళ్ళు ఈరోజు అన్నమో రామచంద్ర అని భిక్షాటన చేసే పరిస్థితికి వచ్చిర్రు. గత ప్రభుత్వం ఏం చేసింది, మీ ఇండ్లు పోయిన వారికి స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, మీ ఇంటికి ఇంత అని చెప్పి వాళ్ళు అమౌంట్ ఇస్తామని ఇంతవరకు కనీసం ఇండ్ల స్థలాలు కూడా చూపించిన దాఖలాలు లేవు.
ఆ బాధితులను ఆదుకునే ప్రయత్నం మీ పార్టీ తరఫున మీ ఎమ్మెల్యే గారు చేస్తున్నారన్నట్టు?
నా ఎమ్మెల్యే గారు మన దుకాణాలు కూడా వారికి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఏది దేవస్థానం దుకాణాలు, షాపింగ్ కాంప్లెక్స్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. వారికి నష్టపోయిన వారికి మళ్ళీ అదే విధంగా వాళ్ళు ఎవరెవరైతే నష్టపోయారో, బాధితులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ చేయడానికి ఎమ్మెల్యే గారు చాలా కృషి చేస్తుండ్రు. మా ఎమ్మెల్యే గారికి మాత్రం ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని అధిష్టానాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాం.
టీటీడీ తరహాలో పాలక మండలిని నియమించనుంది అని ప్రచారం జరుగుతుంది. ఆ దిశగా ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది. ఆ స్థాయిలో పాలక మండలి ఏర్పాటు బాగుంటుందని మీరు భావిస్తున్నారా?
చాలా ఉంటుంది. గతంలో పది మందితోని పదకొండు మందితోని పాలక మండలి జరిగేది. ఈసారి సీఎం గారు పద్దెనిమిది మందితోని కమిటీ ఏర్పాటు చేయాలి, టీటీడీ తరహాలోనే అంత గొప్పగా చేయాలి, yadagiriguttaను అభివృద్ధి చేయాలి అనే విధానంలో సంక్షేమ పథకాలు కూడా yadagirigutta కూడా అందించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం, మన తెలంగాణలో యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి yadagirigutta తిరుపతి దేవస్థానం లాగా డెవలప్ కావాలి, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సీఎం గారు yadagiriguttanu అభివృద్ధి చేయడానికి ఇంకేమైనా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీరు పాలక మండలిలో ధర్మకర్త పదవి కోసం మీరు ఆశిస్తున్నారు అన్నారు. దీనికి సంబంధించి మీరు ఏమైనా ప్రయత్నం చేశారా? దరఖాస్తు పెట్టుకోవడం కానీ?
గతంలో చేసినాము, అది రెండు సార్లు పెట్టుకున్నా. ఈసారి ఇంకా నోటిఫికేషన్ వేయలేదు. అది చేస్తే మాత్రం తప్పనిసరి ఈసారి నేను దరఖాస్తు చేసుకుంటా.
ఈసారి మీకు వచ్చే అవకాశం ఉందని మీరు నమ్మకంగా ఉన్నారా? మీకు ఏమైనా?
అది ఎందుకంటే నేను పార్టీకి కష్టపడ్డా, ఎంత కష్టపడ్డానో ఎంత నష్టపోయానో అది నాకు తెలుసు, నా అంతరాత్మ కూడా తెలుసు.
ఎందుకు మీరు ప్రధానంగా yadagirigutta దేవస్థానం ధర్మకర్త పదవి కావాలని మీరు కోరుకుంటున్నారు?
దేవుని సేవ చేయడానికి ఆశించి కాదు, ఏదో అందులో నాకు లాభం వస్తుంది అనే ఆలోచన కాదు. నాకు దైవభక్తి ఎక్కువ. నాకు ఇంతకుముందు చెప్పాలి మీకు ఒకటి ఓ విషయం, స్వామివారి మాలాధారణ మొదలు పెట్టానని చెప్పాను మీకు. అదే మాలాధారణ కొనసాగుతూనే ఉంది, నిరంతరం కొనసాగుతుంది. భక్తులు ఎక్కువయ్యారు.
యాదగిరి నృసింహ మాలాధారణ మీరు స్టార్ట్ చేసి
స్టార్ట్ చేసిన అదే మాలాధారణ ఇవాళ స్వామివారి భక్తులు వందలకు పైన చేయడం జరుగుతుంది. ఒక్కని ద్వారా నేను చేసిన మాలాధారణ ఇవాళ నాకు సంతోషకరంగా దాయకంగా ఉంది వాస్తవానికి. ఎందుకంటే స్వామివారి మాల వేసినందుకు నాకు చాలా సంతృప్తి కలిగింది.
అంటే మీరు పార్టీకి చేసిన సేవలను బట్టి, మీలో ఉన్న భక్తి, ఆధ్యాత్మిక భావాలను బట్టి మీకు ధర్మ ధర్మకర్తల మండలిలో అవకాశం కల్పించాలని మీరు
బట్టి కల్పించాలని కోరుకుంటున్నాను నేను. అది మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు కూడా నాకు స్పందించి నాకు ఇస్తారనే ఆశాభావం నాకుంది. ఎందుకంటే పార్టీకి నిరంతరం పనిచేసిన, మొన్న ఐలన్న గారు ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేస్తున్నప్పుడు కూడా ప్రతి గడప గడప తిరిగినా నేను, ఆయనతో పాటు తిరిగినా నేను తిరిగినా చేసినా. నేను ఒకటే చెప్పిన, అన్నా తిరుగుతా, ఏదన్నా మాకు అవకాశం వచ్చినప్పుడు మాత్రం మాకు మీరు సహకరించాలి అని కూడా కోరుకోవడం జరిగింది. అన్న కూడా దానికి ఓకే అన్నాడు. కానీ నాకు ఈ విధంగా పాలక మండలి అని చెప్పి నేను అడగలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా అడుగుతా అడుగుతా కోరుకుంటా. నేను అడిగేదేంది, దేవుని సేవ సేవ చేసుకోవడానికి అడుగుతున్నాను. దేవునికి కానుకల రూపంగా భక్తుల నుంచి ఎన్నో ఎంతో మందితోని దేవునికి ఆదాయం చేకూర్చే విధానాలు కూడా చేకూరుస్తా. నాకు పాలక మండలిలో అవకాశం ఇస్తే
మీ సన్నిహితుల వద్ద, మీ అనుచరుల వద్ద మీ అనుచరుల వద్ద మీరు తరచుగా మీరు ఒక మాట ప్రస్తావిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది.
ఎవరి ద్వారా
ఇది నాకు చివరి అవకాశం, కనీసం నా ఈ చివరి అవకాశాన్ని అయినా నా కోరికను తీర్చాలని నేను అధిష్టానాన్ని కోరుతా అని అన్నట్టుగా మాకు తెలుస్తుంది. అంటే ఎందుకు ఈ చివరి అవకాశం అని మీరు భావిస్తున్నారు?
ఎందుకంటే ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు, నా డేట్ ఆఫ్ బర్త్ అరవై ఐదు, ఇప్పుడు లెక్కేసుకుంటే అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాల దాకా కష్టపడుతూనే ఉన్నా. ఇంకా నేను నలభై నాలుగు సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడ్డా, ఇప్పుడు అరవై సంవత్సరాలు నా ఏజీ. ఇది అవకాశం, ఇప్పుడు అవకాశం పోతే మళ్ళీ వస్తుందో రాదో అనే భావన నాకు కలుగుతుంది. ఎందుకంటే ఈ అవకాశాన్ని నాకు కలిగిస్తారని ఐలన్న గారు కానీ, సీఎం మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కానీ దయదలించి ఒక్కసారి నాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను.
ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది, మీరు కూడా దాదాపు అరవై సంవత్సరాలకు వస్తున్నారు, నలభై నాలుగు సంవత్సరాలుగా మీరు పార్టీకి సేవలు అందించారు కాబట్టి మీరు కోరుకుంటున్నారు.
పార్టీ అధికార పార్టీగా ఉంది, అరవై సంవత్సరాలున్నా సేవలు అందిస్తున్నా, కోరుకుంటున్నా. పార్టీ కోసం శ్రమిస్తా, కష్టపడతా, ఇంకా కష్టపడతా, ఇంకా కష్టపడతా. పార్టీ మారేది మాత్రం లేదు.
Like and subscribe. Like and subscribe.